హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ప్రారంభించారనమాట. స్థిరమైన అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు కోసం ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ట్వీట్ చేశారు. ఈ పథకం ద్వారా కోటి గృహాలలో డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ప్రతి నెల మూడు వందల యూనిట్లు సౌర విద్యుత్తుతో వెలుగు అందిస్తామని వెల్లడించారు. కోటి ఇళ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసి వినియోగాన్ని పెంపొందిస్తామని పేర్కొన్నారు. ఈ పథకం కోసం మనం అప్లై చేసుకోవాలనుకుంటే pm surya ghar dot gov dot in సందర్శించగలరు. రూఫ్ టాప్ సోలార్ కోసం అయితే మనం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకానికి ఎలిజిబిలిటీ వచ్చేసి ఇన్కమ్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ లోపు ఉండాలి. మన ఇల్లు వచ్చేసి సిమెంట్ కాంక్రీట్ తో కట్టిన స్లాబ్ అయితే ఉండాలి అనమాట. టూ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ అయితే కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. మన రేకుల షెడ్ కానీ కొట్టాలకైతే ఇది అయితే మన ఎలిజిబిలిటీ కాదనమాట. ఇయర్ ఫస్ట్ ఫ్లోర్ సిమెంట్ కాంక్రీట్ తో వేసుకొని పైన మళ్ళీ రేకుల షెడ్ వేసింటే కూడా మనకైతే not eligible అనమాట. ఓన్ హౌసెస్ ఎవరైనా ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అపార్ట్మెంట్స్ లో ఉన్న వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. మన షాప్స్ షాప్స్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఓన్ షాప్ ఉండి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. One kilowatt, two kilowatt, three kilowatt వరకు అయితే మనకి ప్యానల్స్ అందుబాటులో ఇస్తున్నారు. మనం వన్ ఫిఫ్టీ యూనిట్స్ లోపు వాడే వారికి అయితే వన్ కిలో వాట్ తీసుకోవచ్చు. వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ అబోవ్ వాడే వాళ్ళకైతే టూ కిలో వాట్ తీసుకోవచ్చు. నూట యాభై నుంచి మూడు వందల యూనిట్లు వాడే వారికి అయితే టూ కిలో వాట్ అయితే తీసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ పైన వాడే వారికి అయితే త్రీ త్రీ కిలో వాట్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ప్యానల్స్ అయితే మనం ఫిట్టింగ్ చేసుకోవచ్చు. ఇంకా సబ్సిడీ విషయానికి వచ్చినామంటే వన్ కిలో వాట్ నుంచి టూ కిలో వాట్ వరకు కెపాసిటీ సోలార్ ప్యానల్స్ వచ్చేసి ముప్పై వేల నుంచి అరవై వేల వరకు అయితే మనకి సపోర్టింగ్ చేస్తారు. టూ కిలో వాట్ నుంచి త్రీ కిలో వాట్ వరకు ప్యానల్స్ పెట్టుకున్న వారికి అయితే అరవై వేల నుంచి డెబ్బై ఎనిమిది వేల వరకు అయితే సబ్సిడీ రావడం జరుగుతుంది. లేదు మాకు ఇంకా ఎక్కువ కావాలి కరెంట్ అంటే త్రీ కిలో వాట్ కంటే పైన కూడా ఇస్తారు. దానికి సెవెంటీ ఎయిట్ థౌజండ్ కంటే ఎక్కువైతే సబ్సిడీ అయితే రాదు మనకు. ఫైనల్లీ సెవెంటీ ఎయిట్ థౌజండ్ అనమాట ఫైనల్ సబ్సిడీ అయితే వచ్చేది. ఆన్లైన్లో అప్లై చేసుకునే విధానం వచ్చేసి
నెక్స్ట్ వీడియోలో అయితే చేసి చూపిస్తాను. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.